హ్మ్.
నెక్ టు నెక్ బీజేపీ అధికారంలోకి దిగిపోవచ్చు అన్నటువంటి కూడా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఏమైంది? Full majority.
అవును.
దానికి దీనికి పది శాతం తేడాతో వచ్చింది సీట్ల పరంగా చూసుకుంటే.
హ్మ్. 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 హ్మ్.
అంటే సమీపంలో ఎక్కడా కూడా లేదు.
హ్మ్.
అట్లాగే ఛత్తీస్గఢ్ పదిహేను సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ పరిపాలించింది, ఐదేళ్లు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది.
హ్మ్. అవును. హ్మ్.
ఐదేళ్ల కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది కానీ పదిహేను ఏళ్ళు పరిపాలించినట్టు భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చారు.
హ్మ్.
అంటే భారతీయ జనతా పార్టీకి మిగతా వాటికి ఒక తేడా ఉంది. ఏంటంటే భారతీయ జనతా పార్టీలో లీడర్ బేస్డ్ పాలిటిక్స్ కంటే కూడా సైద్ధాంతిక ప్రాతిపదికన నడుస్తుంది.
హ్మ్.
అంటే వ్యక్తి ఇమేజ్ని డెవలప్ చేసుకోవడం అనేటువంటి కాన్సెప్టు పని ద్వారా సాధిస్తారు కానీ వ్యక్తి ద్వారా సాధించరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మోడీ, ఇంతకుముందు వాజ్పేయి, రేపు పొద్దున యోగి రావచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతేగాని వ్యక్తిని ఇదిగో నా వాడు ఈడు కాబట్టి ఈడికి ఓటేయని చెప్పట్లా.
అవును. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయి, చంద్రబాబు నాయుడిని చూసి ఓటేయి, కేసీఆర్ని చూసి ఓటేయి, లేకపోతే కాంగ్రెస్ కూడా గాంధీని చూసి ఓటేయి.
అవును. ప్రాంతీయ పార్టీలు. అవును. హ్మ్.
బట్ ఇక్కడ వీళ్ళు ఎప్పుడు వ్యక్తిని చూసి ఓటేయమన్నారు.
హ్మ్.
నా సిద్ధాంతం ఇది, నచ్చిందా లేదా చూసి ఓటేయమంటున్నారు.
హ్మ్.
విధానాల అమలులో సక్సెస్ చూపించారు. ఫర్ ఎగ్జాంపుల్ గత డెబ్బై సంవత్సరాల టోటల్గా భారతదేశంలో డెబ్బై ఏడు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
యాభై ఐదు సంవత్సరాల్లో ఆర్థిక వృద్ధి ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది?
హ్మ్.
కాంగ్రెస్.